హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం పిట్టి వేస్తున్నాను. ముందుగా కడాయిలో మనం బియ్యం బియ్యం వేసుకొని అందులో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అవి ప్లేట్లో పోసుకొని పూర్తిగా చల్లారేంత వరకు ఉంచాలండి. చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం రవ్వ రవ్వగా పట్టుకోవాలి, అప్పుడే పిట్టు బాగుంటుందండి. పిండి పిండిగా పట్టుకోకూడదు, ఇలా రవ్వగా పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకొని గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత మనం ఆవిరి మీద ఉడికిస్తాం కదా, ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుని క్లా కాటన్ క్లాత్ కూడా నేను రెడీ చేసుకుని పెట్టుకున్నానండి. ఆ మిశ్రమంలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనము ఉండలు లేకోకుండా మెత్తగా మొత్తాన్ని కలుపుకోవాలండి. మరి వాటర్ ఎక్కువ పడకూడదండి, కొంచెం కొంచెంగా దానికి సరిపడా వాటర్ పోసుకుంటూ మొత్తం పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న మిశ్రమాన్ని మనం ఆ కాటన్ క్లాత్ ఆ గిన్నె కట్టేసుకుని మొత్తాన్ని కూడా ఆ మిశ్రమాన్ని దాని మీద పెట్టేసుకోవాలి. మొత్తాన్ని అలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. అలా పెట్టేసుకోవాలి మొత్తాన్ని. అలా మొత్తం సమానంగాను మొత్తం పెట్టుకోవాలి. అలా అలా పెట్టుకున్న దాన్ని మిగిలిన ఉన్న క్లాత్ని దానిపైన మొత్తం కవర్ చేసేయాలి. కవర్ చేసిన తర్వాత ఆవిరి పో బయటకు పోకుండా గిన్నె కూడా దాని మీద పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత మనకి పిట్టు రెడీ అవుతుందండి. అదిగోండి, మన పిట్టు పది నిమిషాల తర్వాత రెడీ అయిపోయింది. అదిగోండి, మెత్తగా కూడా ఉడికిపోయింది. దానిలో కొంచెం మొత్తం గట్టితో పెట్టేసి గట్టితో ఇట్లా మొత్తం స్మాష్ చేసేయాలండి. నేను మెత్తగా చేసుకున్న బెల్లాన్ని కొంచెం నెయ్యిని కూడా అందులో వేసి మెత్తగా ఉండలేకోకుండా గడ్డలు గడ్డలుగా లేకోకుండా మెత్త పొడి పొడిలాడేంత వరకు మొత్తాన్ని కలుపుకున్నానండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. దాన్ని కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి, ఇంకా ఎక్స్ట్రా దాన్ని కూడా వేసుకున్న తర్వాత కలుపుకున్నానండి. అది కూడా మన పిట్టు రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. మా పాప వచ్చింది, మా పాపకు కూడా పెట్టేశానండి నేను.